చలాన్లు చెల్లించకపోతే ప్రాసిక్యూట్ చేయండి, వాటి వసూలకు వాహనదారులకు బెదిరించొద్దు, ట్రాఫిక్ పోలీసులకు హైకోర్టు ఆదేశాలు. జీవో వన్ జీరో ఎయిట్ అమలుపై స్టేకు నిరాకరణ. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినందుకు విధించిన చలాన్లను మొత్తాన్ని చెల్లించే చెల్లించని వారిని ప్రాసిక్యూట్ చేయాలని ప్రాసిక్యూట్ చేయాలని పోలీసులకు హైకోర్టు మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. చలాన్ల మొత్తం వసూలు కోసం వాహనదారులను బెదిరించొద్దని చట్ట ప్రకారం కోర్టు ద్వారా సామాన్లు జారీ చేసి వసూలు చేయాలని స్పష్టం చేసింది. చలాన్లను ఆన్లైన్లో చెల్లించే వారికి ఆ అవకాశం ఇవ్వాలంది. సాధారణ విధుల్లో భాగంగా వాహనాల తనిఖీలు నిర్వహించడానికి ఈ ఉత్తర్వులు అడ్డంకి కాదని స్పష్టం చేసింది. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిన వారికి జరిమానా విధించి చలాన్లు వసూలు చలాన్లను వసూలు చేసే అధికారాన్ని రవాణా పోలీస్ శాఖ అధికారులకు కల్పిస్తూ ప్రభుత్వం రెండు వేల పదకొండులో జారీ చేసిన జీవో వన్ జీరో ఎయిట్ను అమలును నిలిపివేయడానికి హైకోర్టు నిరాకరించింది. ఎలాంటి నిబంధనలకు చూపకుండా ద్విచక్ర వాహనంపై ముగ్గురితో ప్రయాణిస్తున్నందుకు రూపాయలు పన్నెండు వందలు జరిమానా విధించాడని పోలీసులకు రవాణా శాఖ అధికారులు జరిమానా వసూలు చేసే అధికారాన్ని కల్పించడాన్ని సవాలు చేస్తూ వి రాఘవేంద్రాచారి హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ మంగళవారం విచారణ చేపట్టారు. వాహనదారులకు చలాన్లు కట్టకపోతే హైకోర్టు కూడా నోటీసులు ఇవ్వని జారీ చేస్తుంది చెప్తున్నారు. కానీ ఈ పోలీసులు మాత్రము బండి పట్టేసినట్టే తాళాలు తీసుకొని ఇమీడియట్ కట్టకపోతే స్టేషన్ రా అలా అలాంటివి చెల్లవని కూడా పోలీసు హైకోర్టు కూడా క్లియర్ కట్గా చెప్తుంది. అయినా కూడా పోలీసు వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకే చిన్న చిన్న వాహనదారులని చాలా ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తుంటారు. అసలు ఇంత ఘోరంగా చేయడం అనేది కూడా ఒకసారి వాళ్ళు కూడా ఆలోచించకుండానే వసూలు చేయాలి. ఏ విధంగా అయితే పట్టుకోవాలి, వసూలు చేయాలి. మరి వైన్సుల దగ్గర వైన్సులు ప పదకొండు పది పదకొండు అయిన దాకా ఉంచేది వాళ్ళే, తాగిపిచ్చే తాగడానికి అవకాశాలు కల్పించేది వాళ్ళే, లైసెన్సులు ఇచ్చేది వాళ్ళే. తాగినాక మళ్ళా బయటికి ఆడ పోలీసు వాళ్ళు రెడీలో ఉంటారు. అంటే ప్రజల గురించి ఏ విధంగా చట్టం ఉన్నదని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంటే ఒక మధ్యతరగతి వ్యక్తి తాగినందుకు ఆడ ఆరోగ్యం ఖరాబు మందు, మళ్ళా బయటకు వచ్చినాక మళ్ళీ పట్టేసుకుంటే మళ్ళీ ఆడ చలాన్లు కట్టాలి, మళ్ళీ ఆరోగ్యపరంగా కూడా హెల్త్ పరంగా కూడా నాశనం కావాలి. అంటే మరి దాన్నే ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? ఈ చలాన్లు ఎట్లా వసూలు చేయాలి, ప్రజల కాడ ఎట్లా డబ్బులు వసూలు చేయాలన్న ఆలోచన తప్ప ఈ ఒక ఆర్థికంగా ఉద్యోగపరంగా వీళ్ళు ఏ విధంగా అయితే డెవలప్ అవుతారన్న ఆలోచన లేదు. కానీ వాళ్ళని ఏ విధంగా పిండి పిప్పి చేయాలి, చలాన్లు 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 రాస్తే ఇప్పుడు రాసిన దాకానే ఉండదు. కానీ మనం ముఖ్యమంత్రి అయితే చలాన్ల గురించి డైరెక్ట్ డబ్బులకి జైలుకి వెళ్ళి అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్టు కావాలి.